కామారెడ్డి జిల్లా కేంద్రంలోని క్లాసిక్ ఫంక్షన్ హాల్లో ప్రభుత్వ సలహాదారులు షబ్బీర్ అలీ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్లమెంటు ఎన్నికల్లో దాదాపు రెండు నాలుగు రెండు నెలలుగా సహాయ సహకారాలు అందించినటువంటి అభిమానులు ప్రజలకు ధన్యవాదాలు తెలియజేశారు. ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడి పనిచేసిన నాయకులు, కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలిపారు. రాత్రనక పగలనక తాము పడిన కష్టానికి ఫలితం దక్కకపోతుంది దక్కకపోతుందన్నారు. దాదాపుగా రాష్ట్రంలోని కాంగ్రెస్ పార్టీకి పదకొండు నుంచి పద్నాలుగు సీట్లు రావడం ఖాయమని సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం జరిగిందన్నారు. ఇందులో జహీరాబాద్ ఎంపీ అభ్యర్థిగా సురేష్ షెట్కర్ గెలుపొందడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. బీఆర్ఎస్, బీజేపీ పార్టీలు రెండు కూడా ఒకటే అని చెప్పారు. బహిరంగంగానే భారాస నాయకులు, కార్యకర్తలు బీజేపీకి ఓటు వేయడం ఇందుకు నిదర్శనమన్నారు. అంతకుముందు కామారెడ్డి మండలం గర్గూల్ గ్రామానికి చెందిన చింతల అలేఖ్య అనే వికలాంగ యువతికి ఆపరేషన్ నిమిత్తం ఐదు లక్షల రూపాయలు ఎల్ఓసీని అందజేశారు. ఈ సమావేశంలో మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ, పార్టీ సీనియర్ నాయకులు ఇంద్రసేనారెడ్డి పాల్గొన్నారు.
బీబీపేట వాళ్ళు రెండున్నర నుంచి మూడు వేల ఓట్ల మెజారిటీ, దోమకొండ వాళ్ళు మండల్లో fifteen hundred one thousand votes majority, విగ్నూర్లో నాలుగు వేల ఓట్లు మెజారిటీ ఇస్తామంటున్నారు. రాజంపేట మండల్లో ఐదు వందల మినిమం ఐదు వందల ఓట్లు మెజారిటీ, ఒక గ్రామం మైనస్ ప్లస్ ఉంది అక్కడ. అలాగే మన కామారెడ్డి రూరల్లో కూడా మా మండల ప్రెసిడెంట్ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారంగా ఫైవ్ హండ్రెడ్ మైనస్ ప్లస్ ఉంటుంది మనకు. కొన్ని గ్రామాలు మంచి మెజారిటీ ఉంది, కొన్ని గ్రామాల్లో మైనస్ ఉంది, అందుగురించి ప్లస్ మైనస్ ఉంది. కామారెడ్డి టౌన్లో మూడు నుంచి నాలుగు వేల ఓట్లు మెజారిటీ కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. దీన్ని బట్టి చూస్తే మినిమం టు మినిమం పన్నెండు వేల మెజారిటీతోనే మేము ఉంటాం, మినిమం పది పన్నెండు వేలు ఉంటుందని మా కాంగ్రెస్ పార్టీ నాయకుల అంచనా. నిన్న నేను ముఖ్యమంత్రి గారితో కూడా నైన్ ఓ క్లాక్ మాట్లాడేటప్పుడు కూడా జహీరాబాద్ పదకొండు సీట్లు గన్ షాట్ సీట్లు గెలిచే సీట్లు ఒకటి ఉంది, మనం గెలుస్తున్నాం షబీర్ భాయ్ అని చెప్పడం జరిగింది. ఇవాళ కూడా చాలా చోట్ల ఆఫ్ the record సర్వేలో కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి సురేష్ షెట్కర్ గెలుపు ఖాయం, గెలుస్తున్నారు. మన కామారెడ్డి జిల్లాలోనే బీజేపీది కొంచెం గాలి ఉంది, కానీ అక్కడ జహీరాబాద్, నారాయణ ఖేడ్ అండ్ అందోల్లో అక్కడ మాత్రం బాగా సాలిడ్ మెజారిటీతోని అక్కడ నుంచి గెలుస్తున్నారు. ఓవరాల్గా ఫైవ్ టు సిక్స్ పర్సెంట్ లీడ్లో ఉన్నారు జహీరాబాద్ ఎంపీ అని మాకున్న సమాచారం.
రెండోది ప్రమాదం మొన్న జరిగింది ఏమంటే, మేము ఎప్పటి నుంచే మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పుకుంటూ వచ్చినారు, బీఆర్ఎస్ బీజేపీ ఒకటే, బీజేపీకి బి టీం బీఆర్ఎస్. ఆమె బిడ్డ కవిత గారికి ఇడిపించుకున్నందుకు ఆయనే ప్రయత్నం చేస్తున్నాడు, అండర్ గ్రౌండ్ డీలింగ్ జరిగింది అని చెప్పినా చాలామంది నమ్మలేదు. కానీ నిన్న నాకు ఫస్ట్ ఫోన్ మన తిప్పాపూర్ నుంచి మొదలు పెట్టుకుంటే అన్ని గ్రామాల నుంచి ఫోన్లు మొదలైనవి. సార్, బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు డైరెక్ట్గా పువ్వు గుర్తు కొట్టేయండి, బీజేపీ కోటేయమని డైరెక్ట్గా చెప్తున్నారు, ఇదేం సార్ కథ అని గ్రామాలు కూడా చెప్పినాను. ఆ గ్రామాల్లో మీరు ఎంక్వైరీ చేసుకోండి. ఓపెన్ సీక్రెట్, భారతీయ జనతా పార్టీకు out right support B R S party కార్యకర్తలు చేసినారు.